నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం మరి మేము ఆ రోజు చెప్పాము కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ బలవంతం <laughs> చేస్తే <laughs> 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 ఎవరు బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం చేయాలో చూద్దాం కదా అందరూ ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గెలిచింది నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూర్చొని కానీ అది ఏం చేయాలో చూద్దాం మరి అంటే మాట్లాడే

మీ వరకు మీరు ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఏది చేయలేదు మీరు ఏది చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలింది చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం అలా చెప్పాను నేను మెసేజ్ ఇచ్చాం ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పాం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్ గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అద్గురి మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది మా ఉండాలి మీరు ఎవరు చేయలేదు మీరే చేశారనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిస్తారు